అండ్ ఈ డిజైన్ చూడండి, చాలా బాగుంటుంది. మీకు వీవింగ్లోనే వస్తుందండి ప్రతి శారీ డిజైన్ అనేది. ఏ శారీ కూడా ప్రింట్ అనేది అసలు ఉండదు. Handloom variety, complete handloom variety. So చూడండి, సో ఇంత రీజనబుల్ ప్రైస్లో ఇప్పుడు మీకు చూపిస్తున్న డిజైన్స్. సో లైన్స్ అంటే చెక్స్ ప్యాటర్న్ బాక్సెస్ డిజైన్ చూపిస్తున్నాను. కొంచెం మీడియం డిజైన్ ఇది. బార్డర్స్ టూ బార్డర్స్ ఏమో వస్తుంది శారీ అంతా కూడా. ఇవి కూడా క్లాసిక్గా ఉంటుందండి, చాలా అఫీషియల్ లుక్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ రోజు నుంచి మనకి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుందండి. శ్రావణ మాసం అంటే సో మనకి మ్యారేజ్ సీజన్స్ కానీ ఫెస్టివల్ సీజన్స్ కానీ ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ వీడియోలో మీకు ఇప్పటి నుంచి చూపించే కలెక్షన్స్ అంతా కూడా మంచి కలెక్షన్స్, అంటే రీజనబుల్ ప్రైజెస్లో మీ క్వాలిటీ కూడా ది బెస్ట్గా, కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే చూపిపోతున్నాను ఈ వీడియోలో స్పెషల్గా. ఎందుకంటే ఈ వీడియో మీకు శ్రావణ మాసం స్పెషల్ వీడియో అండి. సో ఈ వీడియోలో చూపించే శారీసే కాకుండా బ్లౌజెస్ కూడా మన దగ్గర ఉన్నాయి. మీకు పెట్టుబడులకు కానీ, సో చాలామంది పెట్టుబడులకు అడుగుతూ ఉన్నారు కదా, సపరేట్గా బ్లౌజెస్ కావాలన్నా మన దగ్గర హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ వీడియోలో అయితే కలెక్షన్స్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపించే డిజైన్స్ అంతా కూడా సో హ్యాండ్లూమ్ వెరైటీస్ చూపిస్తున్నాను. అవి కూడా ప్రైస్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుందండి. హ్యాండ్లూమ్ శారీ ప్రింట్ ఎక్కడా రాదు మీకు శారీలో. ఈ ఈ వీడియోలో చూపించే ఏ శారీకి ప్రింట్ అనేది అసలు రాదు, మొత్తం వీవింగే వస్తుంది శారీ. హ్యాండ్లూమ్ వెరైటీ అంతా కూడా, కాటన్ కూడా హండ్రెడ్ కౌంట్ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇంత బ్యూటిఫుల్ శారీస్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుంది, ఎందుకంటే ఇవి శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్స్. అండ్ ఈ శారీస్కి మీకు ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువ వచ్చేసి బోర్డర్స్ టూ బోర్డర్స్ సేమ్ వస్తుందండి. ఈ బోర్డర్లో వన్ ఇంచ్ కనిపించేది మాత్రం జరీ బోర్డర్, సో రిమైనింగ్ అంతా ఇలాగా. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు చూస్తే సో చూడండి, చాలా లైట్ వెయిట్ ఉంది శారీ మాత్రం, వెయిట్ అనేది అసలు లేదండి. సో పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. బ్లౌజ్ మీకు శారీతో పాటే సో ఇలా వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ మీకు ప్లెయిన్ వస్తుందండి ఈ శారీకి. చూడండి ఇలాగ ప్లెయిన్, హ్యాండ్స్కి మాత్రం మీకు బార్డర్ వస్తుంది. Saree prices six eighty free shipping. And ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటున్నాయండి. మెయిన్గా నేను మళ్ళీ మీకు చెప్తున్నానండి, సో ఇంత బ్యూటిఫుల్ శారీస్, అది కాటన్ ప్రొడక్ట్స్, మీకు హ్యాండ్లూమ్ వెరైటీ సిక్స్ ఎయిటీ రూపీస్కి మీరు మన హ్యాండ్లూమ్ శారీస్లో మాత్రమే చూస్తారు. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. మీరు ఇండియాలో ఎక్కడి నుంచి ఈ శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేసినా చాలా ఫాస్ట్గా షిప్పింగ్ ఉంటుంది. ప్రతి శారీ హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఇంటికే వచ్చి పార్సిల్స్ అనేవి ఇచ్చి వెళ్తారండి. పైట్ చెంగిలాగా బ్లౌజెస్ ఈ మోడల్లో మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చూడండి, బ్లౌజ్ కూడా మీకు చాలా బాగుంటుందండి. ఇలా వస్తుంది. శారీలో పన్నా ఉంటుంది, ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంది.
అండ్ ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా ప్రతి శారీ ఫొటోస్ మీకు పంపిస్తాము. మీరు ఫొటోస్లో చెక్ చేసి క్లియర్గా మీరు ఏదైతే శారీ సెలెక్ట్ చేసుకున్నారో అవి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ బ్లౌజ్ ఈ శారీలో మీకు సో ఇలా వస్తుంది బ్లౌజ్ అనేది. అండ్ ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుంది. కలర్స్ ఈ వీడియోలో మీకు ఈ కలర్ రాలేదనడానికి లేదండి. సో చాలా మంచి colours, nearly twenty five to thirty sarees వరకు ఈ వీడియోలోనే చూపిస్తున్నాను. ప్రైస్ అంతా కూడా ఒకటే ప్రైస్, వీడియో అంతా కూడా సిక్స్ ఎయిటీ రూపీస్కే. ఈ శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్స్ ఇవన్నీ కూడా. అండ్ పైచింగ్ చూస్తే మీకు సో ఇలాగా బ్లౌజ్ మీకు ఇలా ఉంటుందండి. ఈ మోడల్లో లాస్ట్ కలర్. అండ్ ముందుగా నేను చెప్పినట్టుగానే సో మన దగ్గర బ్లౌజెస్ కూడా ఉంటుందండి. వన్ మీటర్ బ్లౌజెస్ ఉంటాయి. లేదు మీకు టూ మీటర్స్ త్రీ మీటర్స్ మెటీరియల్కి ఫోర్ ఫైవ్ మీటర్స్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. బ్లౌజ్ పీసెస్ కోసం మాకు మెసేజ్ చేస్తే మీకు హోల్సేల్ ప్రైజెస్ కూడా ఇస్తామండి. మీకు బల్క్లో ఒకవేళ బ్లౌజెస్ కావాలి పెట్టుబడుల కంటే హోల్సేల్ రేట్స్కే ఇస్తాము. సో ఇప్పుడే వాట్సాప్లో మెసేజ్ చేసి డీటెయిల్స్ మీరు తెలుసుకోవచ్చు. ఈ శారీస్ మీకు six eighty rupees free shipping and blouse మీకు సో ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇప్పటివరకు మీకు చూపించిన డిజైన్ ఏమో సో లైన్స్ డిజైన్ వచ్చింది. అండ్ ఈ డిజైన్ చూడండి చాలా బాగుంటుంది. మీకు వీవింగ్లోనే వస్తుందండి ప్రతి శారీ డిజైన్ అనేది. ఏ శారీ కూడా ప్రింట్ అనేది అసలు ఉండదు. Handloom variety, complete handloom variety. So చూడండి, సో ఇంత రీజనబుల్ ప్రైస్లో ఈ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఉంటుంది. చెప్పాను కదా స్పెషల్ కలెక్షన్, శ్రావణ మాసం కలెక్షన్ విత్ టూ బోర్డర్స్ కూడా స్మాల్ బోర్డర్స్ వస్తున్నాయి. అది కూడా one inch zari border combination, grey colour saree, చాలా డీసెంట్గా ఉంటుంది కట్టుకుంటే మాత్రం. సో పైట్ చెంగిలాగా బ్లౌజెస్ మీకు ఈ శారీకి ఇలా వస్తుంది. చాలా అఫీషియల్గా ఉంటాయండి శారీస్. అండ్ మీరు ఆఫీస్ వేర్కైనా చాలా బాగుంటాయి శారీస్. ఆఫీస్ వేర్కి మీకు కావాలనుకుంటే మంచి ఆప్షన్ అవుతుంది. అండ్ మెయింటెనెన్స్ అయితే చేయాలి, వాషబుల్ శారీస్, బట్ మెయింటెనెన్స్ మీరు గంజి పెడుతూ మెయింటెనెన్స్ చేస్తూ ఉంటే శారీస్ చాలా బాగుంటాయి, లైఫ్ టైం అనేది ఎక్కువ వస్తుంది. ఇవే కాదు మీరు కాటన్లో ఏ వెరైటీస్ తీసుకున్నా ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేస్తూ ఉంటేనే శారీస్ బాగుంటాయండి. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఎస్టర్డే మీకు వెంకటగిరి శారీస్ చూపించామండి, హ్యాండ్లూమ్ వెంకటగిరి మోడల్స్. అవి కూడా మీకు two thousand two hundred and one eight double nine ఆ ప్రైస్లో చూపించాము. వాటికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. మీకు వెంకటగిరి శారీస్ ఒకవేళ కలెక్షన్స్ కావాలన్నా ఫొటోస్ పంపిస్తాము. అండ్ ముందు ముందు వీడియోస్లో అయితే ఇంకా మంచి కలెక్షన్స్ కూడా మీకు రాబోతున్నాయి. ప్రతిరోజు లేటెస్ట్ డిజైన్స్తో ఇలాగ భావన హ్యాండ్లూమ్స్ మీకు శారీస్ చూపిస్తూనే ఉంటుంది. అది కూడా మీరు కావాలంటున్న కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే ఉంటుందండి.
అండ్ ఇందులో పింక్ కలర్, సో పింక్ కూడా చాలా బాగుంది. సో ప్రతి శారీకి మాత్రం border one inch zari combination వస్తుంది. రిమైనింగ్ శారీ ఎంత బాగుందో చూడండి. వెయిట్ అస్సలు లేదు, చాలా తక్కువ వెయిట్ ఉంది. అండ్ ఈజీగా క్యారీ చేయొచ్చు మీరు, కాటనే కాబట్టి కంఫర్ట్ కూడా ఉంటుంది. అండ్ ఈ మోడల్లోనే నావీ బ్లూ కలర్ అండి. సో అంటే బ్లాక్ కలర్కి కొంచెం దగ్గరలో ఉంది, బట్ నావీ బ్లూ కలర్ ఇది. సో బోర్డర్స్ మీకు డార్క్ పింక్ వచ్చింది, పర్పుల్ కాంబినేషన్ బోర్డర్, శారీ అంతా కూడా ఇలాగా. అండ్ ఈ శారీకి వన్ మీటర్ పైచింగ్ చూసుకుంటే సో కాంట్రాస్ట్ పళ్ళు, మీకు బార్డర్ వచ్చిన కలర్లోనే పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా సో చూడండి ఇలా వస్తుంది బ్లౌజ్ అనేది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. కలర్స్ చూడండి, మెయిన్గా నేను చెప్పాను కదా కలర్స్. సో ప్రతి శారీ కలర్స్ కూడా రేర్ కలర్స్ ఏనండి. మీరు ఇప్పటివరకు చూస్తున్నారు కదా, అంటే రేర్ కలర్స్ అంటే మీకు ప్రతి మోడల్లో ఇలాంటి కలర్స్ రావు, చాలా రేర్గా వస్తుంటాయి ఈ కాంబినేషన్స్ అనేవి. సో ఒకవేళ మీకు నచ్చితే వెంటనే మీరు మెసేజ్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఇలాగ పైట్ చెంగు బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో మీకు వీడియోలో ఏ మోడల్ నచ్చింది, ఏ శారీస్ బాగా నచ్చాయి, ఏ కలర్స్ బాగున్నాయి అనేది కామెంట్ చేయండి. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు సో ఈ కలర్స్ బాగున్నాయని, అందుకే అలాంటి కలర్స్ మనం ఎక్కువగా ప్రొడక్షన్ చేపిస్తున్నాం. సో మగ్గాల మీద మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కలర్స్ మీరు బాగున్నాయి అని చెప్తా ఉంటే అలాంటి కలర్స్లోనే మనం ఎక్కువ డిజైన్స్ చూపిస్తూ ఉంటామండి నెక్స్ట్ వీడియోస్లో వచ్చి. అండ్ మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది, six eighty free shipping. And ఈ వీడియోలో మీకు సేమ్ అండి, సేమ్ క్వాలిటీ మీకు ఉంటుంది క్లాత్ అంతా కూడా, బట్ డిజైన్ వచ్చేసి ఖాదీ కాటన్ డిజైన్ వస్తుంది. మీకు ఖాదీ కాటన్ అంటే ఐడియా ఉంటుంది. సో ఆ ఖాదీ కాటన్ శారీస్ మీకు నియర్లీ థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఆ ప్రైస్లో ఉంటుంది. హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ మనం శ్రావణ మాసం స్పెషల్గా same design khadi cotton design మీకు శారీకి వస్తుంది. సో చూడండి ఇలా వస్తుంది. అంటే మీకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ వచ్చే శారీస్లో బోర్డర్స్ థ్రెడ్ బోర్డర్స్ వస్తాయి, బట్ ఇక్కడ మనం ఏంటంటే స్మాల్ జరీ బోర్డర్ కాంబినేషన్ ఇచ్చేసి ఇలాగ శారీ చూపిస్తున్నాం. వెయిట్ కూడా చాలా తక్కువ ఉంది శారీ అనేది. అండ్ పైచింగ్ మీకు సో వన్ మీటర్ ఇలా వస్తుంది. బ్లౌజ్ అనేది శారీతో పాటే మీకు ఈ శారీస్కి మాత్రం సో రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సిక్స్ పాయింట్ టూ జీరో మీటర్స్లో రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. వీటికి మ్యాచింగ్ మీకు కావాలంటే బ్లౌజెస్ కూడా మన దగ్గర ఉంటాయండి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఫో ఫొటోస్ పెట్టమంటే బ్లౌజెస్ కాంబినేషన్స్ ఫొటోస్ పంపిస్తాం. మీరు మ్యాచింగ్ బ్లౌజెస్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. Six eighty free shipping. And ఇందులోనే ఇంకొక కలర్ కాంబినేషన్. ఇవి మీకు సింగిల్గా ఒక్క చీర కావాలన్నా ఇండియాలో ఏ లొకేషన్ కన్నా పంపిస్తాము. లేదు మాకు హోల్సేల్లో కావాలి, బల్క్లో కావాలి, మాకు కలర్కి ఒక టూ త్రీ లేదా ఫోర్ ఫైవ్ కావాలన్నా మేము సప్లై చేయగలమండి. హోల్సేల్ ప్రైజెస్ కోసం ఇప్పుడే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ అనేవి తెలుసుకోవచ్చు. అండ్ శారీలో మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక డిజైన్ ఆరెంజ్ షేడ్ వచ్చింది ఈ కాంబినేషన్. అండ్ ఇవి పార్సిల్స్ కూడా మీకు ఆర్డర్ చేసిన తర్వాత ప్రతి పార్సిల్ డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. ఒకవేళ మీరుంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు మనం ఇండియన్ పోస్ట్ నుంచి పంపిస్తాం. బట్ ప్రతిసారి కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది, ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు.
అండ్ ఇందులోనే స్కై బ్లూ షేడ్ అండి. సో చాలా బాగుంది. మీకు ఎనీ డీటెయిల్స్ డౌట్స్ ఉన్నా, ఆర్ షిప్పింగ్ డీటెయిల్స్ గురించి, పేమెంట్స్ గురించి, క్లాత్ గురించి, కలర్స్ గురించి ఎనీ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీకు తెలుసుకోవాలనుకున్నా మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. వెంటనే ఫాస్ట్గా రిప్లై ఇస్తాం. మీరు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చండి. అండ్ మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక లైట్ కలర్ అండి. ఇలాంటి కాంబినేషన్స్ వీడియోలో కొంచెం ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. చాలా రేర్ కలర్ అండి, రేర్గా వస్తుంటుంది, కానీ చాలా బాగుంటుంది కట్టుకుంటే. ఇలాంటి కాంబినేషన్సే చాలామంది అడగడం వల్ల ఒక్కొక్కసారి అయిపోతూ ఉంటుంది స్టాక్ అనేది. మీరు వీడియో చూసినప్పుడే మీకు శారీ నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ చూడండి, శారీతో పాటే వస్తుంది, ఇలా ఉంటుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. So pink shade, baby pink shade వచ్చింది కాంబినేషన్ అంతా కూడా. సో ప్రతి శారీ కూడా లెంత్ పర్ఫెక్ట్ ఉంటుందండి మీకు. Six point two zero meters బ్లౌజ్తో కలిపి వస్తుంది. అండ్ చాలామంది లెంత్ గురించి కూడా అడుగుతున్నారు. కలర్స్ కూడా గ్యారంటీ ఉంటాయి, ఇవన్నీ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్. ఇలా వస్తుంది బ్లౌజ్. అండ్ ఇప్పుడు మీకు చూపిస్తున్న డిజైన్స్, సో లైన్స్ అంటే చెక్స్ ప్యాటర్న్ బాక్సెస్ డిజైన్ చూపిస్తున్నాను. కొంచెం మీడియం డిజైన్ ఇది. బోర్డర్స్ టూ బోర్డర్స్ ఏమో వస్తుంది శారీ అంతా కూడా. ఇవి కూడా క్లాసిక్గా ఉంటుందండి, చాలా అఫీషియల్ లుక్ వస్తుంది. కట్టుకుంటే మాత్రం లుక్ వైజ్గా చాలా బాగుంటుంది. అండ్ పైట్ చెంగు మీకు వన్ మీటర్ ఇలాగా బ్లౌజ్. శారీ శారీలో మీకు చూడండి బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. సో వీటి ప్రైస్ కూడా six eighty free shipping. And ఇందులో orange with green border. So ఏదైనా మీకు వీడియోలో చెప్పాను కదా, ఏ శారీ అయినా సరే సిక్స్ ఎయిటీ రూపీస్కే వస్తుందండి. డిజైన్స్ అనేది ఎక్కువగా చూపిస్తున్నాం ఒకే వీడియోలో మీకు. సో ఈరోజు స్పెషల్ కలెక్షన్ మీకు శ్రావణ మాసం స్పెషల్గా. సో ఎస్టర్డే కూడా మీకు చెప్ వీకెండ్ స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. బట్ శ్రావణ మాసం స్టార్ట్ అవుతుందంటేనే మన దగ్గర ఎప్పుడు ఎప్పుడు కూడా న్యూ కలెక్షన్స్ ఎప్పుడు చూపిస్తూనే ఉంటాం. ఫాలో అవుతూ ఉండండి. ఇలా వస్తుంది బ్లౌజ్. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఎప్పుడూ కూడా ఇయర్లో three sixty five days cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుందండి. మీరు కాటన్ శారీస్ ఇష్టపడుతూ కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని మీరు చెక్ చేయాల్సిందే. అండ్ డైరెక్ట్గా షాప్ దగ్గరకు వచ్చి కూడా మీరు కలెక్షన్స్ చూడొచ్చు. షాప్లో కూడా మీరు ఆల్ డిజైన్స్ చెక్ చేసి డైరెక్ట్గా షాప్ నుంచే మీరు శారీస్ అనేవి తీసుకోవచ్చు. And green colour sari, so చాలా బాగుంది ఈ కాంబినేషన్ కూడా. సో ఇలా వస్తుంది శారీ అంతా కూడా. అండ్ సిక్స్ ఎయిటీ రూపీస్కేనండి, pure handloom product. And blouse మీకు సో ఇలా వస్తుంది. అండ్ చాలామంది శారీస్ నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ మీకు ఎలా చేయాలని అడుగుతూ ఉన్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్స్ చేసిన తర్వాత శారీస్ మీకు కొరియర్ చేస్తామండి. ఇలా వస్తుంది. అండ్ ప్రతి శారీ కూడా మీరు ఆర్డర్స్ చేసే ముందు ఖచ్చితంగా ఫొటోస్లో చూడండి. కలర్స్ మీకు యాక్యురేట్గా తెలియాలంటే మాత్రం కలర్ గురించి డీటెయిల్స్ అడగండి. మీకు వీడియోలో లైటింగ్ పడడం వల్ల మైల్డ్ డిఫరెన్స్ ఉంటుంది, కొంచెం డార్క్ కలర్స్ అనేవి. మీరు ఫొటోస్లో చూడండి, ఆర్ ఫొటోస్ పెట్టమనండి. డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్నాక మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
అండ్ మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ వీడియోలో శ్రావణ మాసం స్పెషల్గా మీరు చూస్తున్న collections last and beautiful colour అండి. ఎంత బాగుందో చూడండి. ఇదే కాదు, వీడియోలో చూపించిన ప్రతి శారీ కలర్స్ అనేవి చాలా బాగున్నాయండి. అండ్ ప్రైజెస్ మెయిన్గా చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుంది మీకు. కలర్స్ బాగున్నాయి, మోడల్స్ బాగున్నాయి, ప్రైస్ కూడా అంత రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. సిక్స్ ఎయిటీ రూపీస్కే free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ డిజైన్స్ శ్రావణ మాసం కలెక్షన్స్ మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.